ఈరోజు నిర్వాణ షట్కంలో 3, 4 శ్లోకాల యొక్క తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమే ద్వేషరాగౌ నమే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్యభావః న ధర్మో న చార్ధో న కామో న మోక్షః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం. తాత్పర్యం: నాకు ద్వేషము అనురాగము లేవు, నాకు లోభము మోహము లేవు, మదము లేదు, మాత్సర్యము లేదు, ధర్మము లేదు, అర్థము లేదు, కామము లేదు, మోక్షము లేదు. చిదానంద రూపుడగు శివుడను నేను, శివుడను నేను. నాలుగో శ్లోకం. న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదా న యజ్ఞః అహం భోజనం నైవ భోజ్యం న భోక్తా చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం. తాత్పర్యం: నాకు పుణ్యము లేదు, పాపము లేదు, సుఖము లేదు, దుఃఖము లేదు, మంత్రము లేదు, తీర్థము లేదు, యజ్ఞములు లేవు. నేను భోజనము కాను, తినదగిన పదార్థము కాను, తినువాడను కాను. చిదానంద రూపుడగు శివుడను నేను, శివుడను నేను. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమః శివాయ.